క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుసాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుసాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. ఎండవానాలనియు జడిసి
ఎంత కాలము మూలనుందువు, ఎండవానాలనియు జడిసి ఎంత కాలము మూలనుందువు.
కండలను ప్రేమింతువేమన్నా, ఈ మట్టి కండలు ఎంత పెంచిన మట్టికేనన్నా.
కండలను ప్రేమింతువేమన్నా, ఈ మట్టి కండలు ఎంత పెంచిన మట్టికేనన్నా.
వసుధలో ప్రజలెల్లరూ యేసు వాక్యంబు విని క్షోద్బాధగొని వాంఛించుచుండగను.
వసుధలో ప్రజలెల్లరూ యేసు వాక్యంబు విని
క్షోద్బాధగొని వాంఛించుచుండగను. మిషనులెల్లా మిషల చేత మిట్టి పడుచు వాదములతో, మిషనులెల్లా మిషల చేత
మిట్టి పడుచు వాదములతో
యేసు బోధను విడిచినారన్నా, నీవెంత కాలము వారి చెంత నుందు ఓరన్నా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని
చాటవేమయ్యా.
ఎండవానలనియు జడిసి ఎంత కాలము మూలనుందు, ఎండవానలనియు జడిసి ఎంత కాలము
మూలనుందువు.
కండలను ప్రేమింతువేమన్నా, ఈ మట్టి కండలు ఎంత పెంచిన మట్టికేనన్నా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుసాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. సత్యవాక్యము సంతలో దులిపి బోధకులు దొరలు భత్యములపై భ్రాంతులు నిలిపి, సత్యవాక్యము
సంతలో దులిపి
బోధకులు దొరలు భత్యములపై భ్రాంతులు నిలిపి చిత్రమగు అనుకూల బోధలు చేసి ప్రజలను మోసగించే చిత్రమగు అనుకూల బోధలు
చేసి ప్రజలను మోసగించే
సూత్రధారుల చేరరాదయ్యా, సుఖభోగమిడిచి సత్యవాక్యము చాటరావయ్యా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని
చాటవేమయ్యా.
శక్తిహీనుడనందువేమయ్యా, సౌజన్యమగు శుద్ధాత్మ శక్తిని పొందుకొనుమయ్యా. శక్తిహీనుడనందువేమయ్యా, సౌజన్యమగు శుద్ధాత్మ శక్తిని పొందుకొనుమయ్యా. భక్తిహీనత పారద్రోలు భ్రష్ట మనసు బయలుపరచు, భక్తిహీనత పారద్రోలు భ్రష్ట మనసు
బయలుపరచు.
శక్తి గలుగు సువార్త చాటుదు, సువార్త చే జయమంది ఆత్మలను రక్షించెదవు. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. ఎండవానాలనియు జడిసి ఎంతకాలము మూలనుందు, ఎండవానాలనియు జడిసి
ఎంత కాలము మూలనుందు.
కండలను ప్రేమింతువేమన్నా, ఈ మట్టి కండలు ఎంత పెంచిన మట్టికేనన్నా.
కండలను ప్రేమింతువేమన్నా, ఈ మట్టి కండలు
ఎంత పెంచిన మట్టికేనన్నా. ఆఖరు శరణం. దూతలకు లేనట్టి పరిచర్య ఓ ప్రియ సకుండా ఖ్యాతిగా నీకిచ్చే గ్రంథంబు. దూతలకు లేనట్టి పరిచర్య ఓ ప్రియ సకుండా ఖ్యాతిగా నీకిచ్చే గ్రంథంబు.
భీతి
భీతి ఎలా తినుము గ్రంథం తేనెవలె మధురముగనుండును. భీతి ఎలా తినుము గ్రంథం తేనెవలె
మధురముగనుండు.
జ్ఞానము నీ కబ్బునోహితుడా, జ్ఞానంబునొంది స్వామిని సేవించు మోసకుడా.
క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుసాత్ములకు ఈ సిలువ శక్తిని
చాటవేమయ్యా.
ఎండవానాలనియు జడిసి ఎంత కాలము మూలనుందు, ఎండవానాలనియు జడిసి ఎంత కాలము నువ్వు కండలను ప్రేమింతువేమన్నా, ఈ మట్టి కండలు ఎంత పెంచిన మట్టికేనన్నా.
మూలనుందు, Praise Lord.